కూటమి ప్రభుత్వం రైతన్నకు వెనుదన్నుగా నిలుస్తోందని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. కదిరిపట్నం హిందూపూర్ రోడ్ వ్యవసాయ పరిశోధన కేంద్రం నందు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రెండో విడత సాయాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ 6 హామీల్లో భాగంగా ఈ ఏడాది ఆగస్టున తొలి విడత సాయం కింద 3,000 కోట్లు రైతులకు అందించామని, నేడు రెండో విడత కింద రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 2,000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేశామన్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద కదిరి నియోజకవర్గంలోని రైతులకు 30.18 లక్షలు లబ్ధి చేకూరిందని చెప్పారు. వైసీపీ అధినేత జగన్ కూటమి ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ప్రభుత్వం ఏర్పడిన 18 నెలల కాలంలో సూపర్ 6 హామీలు అమలు చేశామో లేదో పిల్లల నుండి పెద్దల వరకు వెళ్లి అడగాలని జగన్ ఖేతో పలికారు. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మైనార్టీలకు అండగా నిలబడిందని, అందులో భాగంగా మౌజాన్లకి గౌరవవేతన కింద 90 కోట్లు విడుదల చేశామని, ఈ ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేసి పిల్లల గౌరవం పెంచేలా యూనిఫామ్తో పాటు షూస్ అందజేశామన్నారు.
ఈ రోజున రైతాంగానికి డబ్బులు ఇచ్చేటువంటి ఈ శుభ సందర్భంలో ప్రజలకు ఒకటే విన్నవిస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రతి ఆలోచన రాష్ట్రం దగ్గర నుంచి, కేంద్రం దగ్గర నుంచి కావచ్చు, నియోజకవర్గ స్థాయి వరకు కూడా ప్రజలకు మంచి చేయాలా, అభివృద్ధి పదంలో ముందుండాలా, ప్రభుత్వం యొక్క ప్రతి ఆలోచన క్షేత్రస్థాయిలో వాస్తవ రూపం దాల్చల్లా, తద్వారా ప్రజలకు మంచి జరగల్లా, మంచి ఫలితాలను ఇవ్వాలనే ఒక కృత నిశ్చయంతోనే, ఒక సత్సంకల్పంతోనే పనిచేస్తున్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది. ఇది అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను. మా ఆలోచన అంతా ఒకటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, మా నాయకుల ఆలోచన రాష్ట్రము దేశం అభివృద్ధి చెందాలని చెప్పేసి. మాకెక్కడ స్వలాభాపేక్ష ఏం లేదు దీంట్లో, ఎవరి మీద వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలు ఏం లేవు. కొంతమంది హద్దు దాటి మారిన దానికి, మాట్లాడిన దానికి జరిగిండే ఫలితాలు ఉంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతాను, చంద్రబాబు నాయుడు గారి దీని మీద చేస్తే ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి బీపీ వస్తుంది అంటారు. ఏం బాలయ్య బాబు ఫ్యాన్స్ లేరా? నీకేనా ఫ్యాన్స్? నువ్వు నవ్వుతాండవో ఏడుస్తాండవో తెలియనటువంటి ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి నీకే ఫ్యాన్స్ ఉంటే ఆంధ్రలో అందగాడాయన, ఆయనకు ఫ్యాన్స్ ఉండరా? ఆయనకు ఫ్యాన్స్ ఉండరా? వాళ్ళకి బీపీలు రావా? రెండోది, చంద్రబాబు నాయుడు గారు ఒక పర్యటన పోతే ఎవరో గులకర రాయి విసిరినారు. రాయి విసిరితే సాక్షాత్ మీ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారితో మీరు స్టేట్మెంట్ ఇప్పించింది ఏంది ఆ రోజున? వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారని చెప్పేసి, వాళ్ళ కోపం వచ్చిందని చెప్పేసి. ఈరోజు మీరు ఎవడో గీడో అని మాట్లాడితే రాదా? ఈ నియోజకవర్గంలో కూడా కొంతమంది దుబారాగా మాట్లాడుతున్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నా, మేమేం తిరిగి సమాధానాలు ఇవ్వం. ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, ఒక హుందాతనంతో రాజకీయాలు చేస్తున్నాం. కానీ మీరు దాన్ని వేరే రకంగా తీసుకుంటే మాత్రం దానికి పే చేయాల్సి ఉంటుంది. It is a message, I wanted to convey the message loud and clear. Police వాళ్ళకి కూడా చెప్పినాం మొన్న, మా సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. రాజకీయాలు మీరు గౌరవంగా మాట్లాడితే, నిర్మాణాత్మకంగా విమర్శిస్తే తీసుకోవడానికి, తప్పులు జరిగితే కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. అట్లా కాకుండా లైన్ దాటి దుబారా మాటలు, మీరు ప్రెస్ వాళ్ళు కూడా దుబారా మాటలు మీరు రాసినా ఓర్చుకునే పరిస్థితి ఏమి ఉండదు. మేము పీస్ఫుల్గా చేస్తాం, అంటే బెదిరించడంలే మిమ్మల్ని. మీరు తప్పుడు రాతలు రాసి అనాగరికమైనటువంటి అవాంఛనీయమైనటువంటి రాతలు రాస్తే మాత్రము మీకు కూడా ఒక ఇల్లు ఉంటుంది, మీకు కూడా ఒక నివాస స్థలం ఉంటుంది, మీకు సమాజంలో గౌరవం ఉంటుంది. దానికి ఎట్లయితే భంగం వాటిల్లితే మీకు ఎంత నొప్పి పడతారో, మాకు నొప్పి కలిగినప్పుడు ఏమంటే మేము తప్పు చేయకుండా మీరు నొప్పించే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని ఖచ్చితంగా మా ముక్కు ముట్టుకుంటే మీ చెంప చెల్లు అనిపించే కార్యక్రమాలు ఉంటాయి, ఎక్కడ వెనక్కి పో. ఇంకోటి చెప్తున్నా, లైన్ క్రాస్ అయ్యి మాట్లాడే వాళ్ళకి చాలా చిన్న స్థాయి వ్యక్తులు, ఇంకా చాలా నేర్చుకోవాల్సినటువంటి వ్యక్తులు, ఎదగాల్సినటువంటి వ్యక్తులు, సమాజంలో నాయకులు, రాజకీయ పార్టీలు నిరంతరంగా ఉండాల. అట్లని చెప్పేసి అడ్డగోలుగా చిల్లర మాటలు మాట్లాడితే కిక్ వస్తుందేమో కానీ ఆ కిక్కు మీకు మంచిది కాదు. Intoxication mood is not good for health. Kick అనేది కూడా అంతే చెడ్డది. మీకు మంచి చేసి కిక్కు తెచ్చుకోండి, అది మంచిగా ఉంటుంది. అట్లా కాకుండా if you are laughing at somebody's cost, ఎవరినో నిందించేసి ఏదంటే అది అడ్డగోలు మాటలు మాట్లాడేసి మీరు అడ్డగోలు రాజేస్తే పోలీసుకు చెప్తానేమో, ప్రెస్కు కూడా చెప్తాను. ఇప్పుడు పోలీసుకు మొన్నే చెప్పిన, మా సహనానికి ఒక హద్దు ఉంటుంది, అధికారంలో ఉన్నాం, ఇంకా సంయమనంగా ఉంటాం, ఓర్పుగా ఉంటాం. కానీ మా ఓర్పు కానీ సహనం కానీ మీరు పరీక్షలు పెడుతూనే పోతే మాత్రము వేరే పద్ధతిలో పరిస్థితులు చెప్పాల్సిన పరిస్థితులు వస్తే మాత్రం వెనక్కు తగ్గేదేమి ఉండదు. చాతకాంతనంగా చూసుకోవద్దండి. మేము అన్ని తెలిసిన వాళ్ళం, విఘ్నులం కాబట్టి ఓర్పుగా ఉంటాం, విఘ్నత ఉంది కాబట్టి ఇప్పటికి కూడా బ్యాలెన్స్గా పోతా ఉన్నాం. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఆ సాంప్రదాయాలు పాటించకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అది కూడా లీగల్గానే చెప్తాను నేను. పోలీస్ వారిని కూడా మన చెప్పిన, మీరు ఈ రకంగా ప్రొవోకింగ్ యాక్ట్ లేకపోతే వాళ్ళకి మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి, మీరు ఇవ్వలేని పక్షంలో 1-2 సార్లు మిమ్మల్ని అప్పీల్ చేస్తాను. Since you are the custodian of law and order, ఎవరైనా తప్పు చేసి మేము హద్దులు మీరినా కూడా మీరే చెప్పాల్సి ఉంటుంది, మీరు మమ్మల్ని వార్న్ చేయాల్సిన, కౌన్సిలింగ్ ఇవ్వడమో తెలియజెప్పడమో జరగాల్సి ఉంటుంది. 1-2 సార్లు చెప్తారు, 2-3 సార్ల తర్వాత ప్రతి మనిషికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు దాటినప్పుడు ఏదో వేరే వాళ్ళు కూడా హద్దు దాటేటువంటి కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి తెలియజెప్తున్నాము. అంతేకాకుండా ఈ రోజున ఈ 18 నెలల కాలంలో మీరు మాట్లాడాలనుకుంటే అభివృద్ధి మీద మాట్లాడదాం, ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమం మీద మాట్లాడదాం, బహిరంగ వేదికల మీద మాట్లాడదాం, పీపీపీ విధానం గురించి కూడా మాట్లాడదాం. నిన్నటి రోజున అమిత్ షా గారు 100 సైనిక స్కూళ్ళు ఈ దేశంలో పీపీపీ మోడల్లో అనౌన్స్ చేసినారు. కోటి సంతకాల సేకరణ చేయండి మరి ఆయనకు వ్యతిరేకంగా మీకు దమ్ముంటే, మీ జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే మాట్లాడమనండి అమిత్ షాకు వ్యతిరేకంగా పీపీపీ మోడల్ తప్పని చెప్పేసి.
అప్పుడు మీ సత్తా ఏందో తెలుస్తుంది. ఇది కాదు, అసలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. నిన్ను చూసినా మీ నాయకుడిని చూసినా. ఒక నాయకుడు షెడ్యూల్ వదులుతాడు, రేపటి రోజునంటే ఒక 1 అవర్ కోర్టుకు కేటాయించినాడంటే that is his attitude. మొన్న ఒక వాళ్ళ నాయకుడు మాట్లాడతాడు, ఒక ఆయన పక్క నియోజకవర్గం ఆయన, కోర్టులో డబ్బులు కొట్టు కేసులు కొట్టు అని. అంటే మీరు రమ్మిండే సిద్ధాంతం ఇదేనా? అందుకేనా 1 అవర్ పెట్టుకోండి మీరు షెడ్యూల్. మీ బతికే ఇదే, మీ నాయకుడి దగ్గర నుంచి మీ వరకు కూడా. ఎవరో అయిపోయింది, ఏదో మాకు 2.0 వచ్చేసింది, ప్రజలంతా మాతో ఉండారు. మొన్నటి రోజున ఏదో ఒక ర్యాలీ జరిగితే ఒక 6-7 వేల మంది మాకు వచ్చేసినారు, అయిపోయింది ప్రజల్లో. మన రాజకీయ పార్టీకి ఒక దరిద్రం ఉంది. మనం డెమాన్స్ట్రేట్ చేయాలనుకునేప్పుడు క్యాడర్ని మనం రోడ్డు మీద తెచ్చుకుంటాం, డబ్బులు ఇచ్చి కూడా కొంతమంది తెచ్చుకుంటారు. ఆ జనాలే మీకు పెద్ద విప్లవం అని అనుకుంటే అది మూర్ఖత్వం. మీరు భ్రమల్లో పెట్టడానికి లేదంటే ప్రజల్ని మభ్య పెట్టడానికి ఉపయోగపడుతుందేమో కానీ వాస్తవాల్లో మీ వెంట ప్రజలు లేరు. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, ప్రజలు ఈ ప్రభుత్వం పట్ల సంతృప్తితో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజారంజక కార్యక్రమాలకు ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారు. బీహార్ ఎలక్షన్స్ దీనికి ఒక ఉదాహరణ. భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా మళ్ళీ చెప్తా ఉన్నా, బీహార్ ఎలక్షను ఫలితాలే తిరగరాయబడతాయి, ఈ రాష్ట్రంలో రాయబడుతూ పోతున్నాయని కూడా తెలియజెప్తాను. దానికి భిన్నంగా ఏమి ఉండవు. ఇప్పటికైనా మీరు మారి రప్పా రప్పా చూపిస్తా, 2.0 చూపిస్తాను, మిమ్మల్ని మేము చేసే కార్యక్రమాలు, మీ మీద చేసే దాడులు చూసి మీరు భయపడిపోవాలా అని చెప్పి బెదిరించి ఎదిరిచిపెట్టి మామూలుగా ఓటర్లకి కాళ్ళకు కడియాలు పెడతాం, నడుముకు వడ్డానం పెడతాం, ముక్కుకు ముక్కు పిల్ల పెడతాం, నెత్తిన పాపిడి పిల్ల పెడతామంటేనే ఓట్లు వేయరా పని వాళ్ళోడా. చంపుతాము నరుకుతామంటే ఓట్లు వేస్తారా? బుద్ధి లేని నా కొడుకులారా, మారండి ఆ కొద్దిగా ఇప్పటికన్నా మారి ప్రజలకు మంచి చేస్తాము, గతంలో చేసిన తప్పిదాలు చేయము, లెంపలు వేసుకుంటున్నాము, మాకు 11 సీట్లు ఇచ్చినారు, బుద్ధి వచ్చిందని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వచ్చే రోజుల్లో మీ ఆలోచన కానీ, మీ మాటలు కానీ, మీ చేతలు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే విధంగా చూసుకోమని చెప్పేసి వాళ్ళకి హితవు పలుకుతాను.